ఎవరితో ఎలా మాట్లాడాలో చాలామందికి తెలియదు. ఇది ఒప్పుకోక తప్పదు. హర్ట్ చేస్తూ వాళ్ళు బాధ పెడుతూ కొంతమంది మాట్లాడతారు, వెటకారంగా కొంతమంది మాట్లాడతారు, ఎదుటి వాళ్ళని కించపరుస్తూ కొంతమంది మాట్లాడతారు, బాడీ షేమింగ్ చేస్తూ కొంతమంది మాట్లాడతారు. అబ్బో చాలా ఉన్నాయి. అవతల వాడు మెత్తగా ఉంటే అబ్బో రెచ్చిపోయి మాట్లాడతాం. లేదా మనకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, ఎమోషన్స్ అవుట్బర్స్ట్ అవుతూ ఉంటాయి. మన ఆఫీస్లోనో ఎక్కడో ఎవడి మీద కోపాలు ఉంటాయి. ఆ డంప్ యార్డ్ అంతా తీసుకొచ్చి ఇంకోటి మీద వేస్తాం కదా, అది కూడా అంతే. పక్కోడు ఏమో మెత్తగా ఉంటేను, పక్కోడు కొంచెం అమాయకంగా ఉంటేను రెచ్చిపోయి మాట్లాడతాం, తిట్టినట్టుగా మాట్లాడతాం. అబ్బా కొంతమందికి అయితే దారుణం, మీరు నమ్మరు. అసలు ఎక్కడ మన యొక్క మాటలో రెస్పెక్ట్ ఇవ్వాలో కూడా తెలియదు. ఓకే అనడానికి ఓకే సార్ అనడానికి చాలా తేడా ఉంది. Thank you అనడానికి thank you అనడానికి చాలా తేడా ఉంది. మనకి ఆటో వాళ్ళ మనల్ని దింపిన తర్వాత కూడా ఒక thanks చెప్తే తప్పేం కాదు. మనం హోటల్కి వెళ్ళినప్పుడు ఎవరైనా సర్వర్ మనకి ఏదైనా సర్వ్ చేస్తాడు కదా, మంచినీళ్ళు తెచ్చి, అతనికి ఒక thanks చెప్తే తప్పే ఉంది? తప్పేమీ కాదు. మన జీవితంలో ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలని తెలుసుకోవాలి అంటే ఈ బుక్ కొనాలి. ఎవరితో ఎలా మాట్లాడాలని చెప్పి నేను జస్ట్ ఒక 20-30 పేజీల్లో రాశాను. కానీ ఈ పుస్తకం 20-30 పేజీలు అంటే ఎంత అవుతుంది? 50 రూపాయలు అవుతుంది అనుకుంటా. దీన్ని కొరియర్ ద్వారా పంపిస్తే ఎంత అవుతుంది? ఇంకో 100 రూపాయలు అవుతుంది. అందుకని దీన్ని వినాలి అనుకుంటే Akella Raghavendra ఈ గురుకులం ఫర్ ias అని ఒక మొబైల్ యాప్ ఉంది. ఈ మొబైల్ యాప్లో ఆ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు Akella Raghavendra ఈ గురుకులం ఫర్ ias అనే మొబైల్ యాప్ని కనుక మీరు తీసుకుని దానిలో కనుక స్టోర్లోకి వెళితే దీన్ని కొనచ్చు, కొని వినొచ్చు, విని రేపటి నుంచి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవచ్చు. ఇంకా వివరాలు కావాలా? 8897826108కి ఫోన్ చేయండి.